ఇక ఇండస్ట్రీ రేంజ్ మారిపోయింది, లెక్కలు మారిపోయాయి. పెద్ద సినిమాలు వస్తే అంతా ముందుగా మాట్లాడుకునే మాట కలెక్షన్ల గురించే. మరీ ముఖ్యంగా యుఎస్ ప్రీమియర్స్లో ఎంత వస్తున్నాయనే రచ్చ కూడా షురూ అయింది. మరిప్పుడు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ అక్కడే జరిగింది. మరి రామ్ చరణ్ ముందు ఏ ఏ టార్గెట్స్ ఉన్నాయి? వాటిని గేమ్ చేంజర్తో అడ్డుకుంటాడా? ఇక గేమ్ చేంజర్ ప్రమోషన్స్ కాస్త ఆలస్యంగా మొదలయ్యాయేమో కానీ ఒక్కసారి మొదలయ్యాక మాత్రం ఎక్కడా తగ్గలేదు మేకర్స్. ఓవర్సీస్లో ఆడియన్స్ని ఆకట్టుకోవడానికి అక్కడే ఈవెంట్ ప్లాన్ చేశారు గేమ్ చేంజర్ టీమ్. ఇది అక్కడ కలెక్షన్లను పెంచడంలోనూ యూజ్ అవుతుంది. ఇక రీసెంట్గా వచ్చిన పెద్ద సినిమాలన్నీ ఓవర్సీస్లోనే ప్రీమియర్స్ షోల నుంచే రికార్డులు తిరగరాశాయి. ఇక దేవరాకు ప్రీమియర్స్తో కలిపి ఫస్ట్ డే కలెక్షన్స్ 3.77 మిలియన్లు వస్తే, పుష్ప 2కు 4.33 మిలియన్స్, ఇక కల్కి 2898 ఏడీకి 5.56 మిలియన్స్ డాలర్లు వచ్చాయి. మరి ఇప్పుడు గేమ్ చేంజర్కు ఓవర్సీస్లో ఓపెనింగ్స్ పరీక్ష మొదలైంది. అంతా ఇప్పుడు ఇది ఏ స్థానంలో ఉంటుందా అనే చర్చ మొదలైంది. ఇక ట్రెండ్ వర్గాల్లో చరణ్కు ఓవర్సీస్ మార్కెట్ ఎక్కువే. పైగా శంకర్ సినిమాలు అక్కడ రఫాడిస్తుంటాయి. ఇక దిల్ రాజు బ్రాండ్ ఎలాగో ఉంది. ఈ ముగ్గురు కలిసి ఎన్ని మిలియన్స్ డాలర్స్ ఓపెనింగ్స్ తీసుకొస్తారో అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక జనవరి 9న భారీగా యుఎస్ ప్రీమియర్స్ పడుతున్నాయి. మరి ఇప్పుడు గేమ్ చేంజర్తో రామ్ చరణ్ అన్ని రికార్డులను తిరగరాస్తాడా లేదా అన్నది ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న టాక్ ఇది. సో గేమ్ చేంజర్ రిలీజ్ అయిన తర్వాత చూడాలి, కలెక్షన్ల రికార్డులను బ్రేక్ చేస్తాడా లేదా అన్నది.